మీ పేరు?
నా పేరు వెంకన్న తోటకూర, ఆటో తోలుతూ ఉంటాను.
ఏం చేస్తుంటారు? ఆటో. ఏ ఏరియా మీది? ఏ నియోజకవర్గం అన్న?
మంగళగిరి రాజధాని.
ఓకే. ఏంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తారు 5 ఏళ్ళు కూడా. ఈరోజు అందరికీ న్యాయం చేసామని చెప్పి మాట్లాడడం, ఎక్కడ చూసినా ప్రతి కుటుంబానికి నేను ఇన్ని లక్షల రూపాయలు ఇచ్చిన ఈ 5 ఏళ్ళలో 2.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టాను బటన్ ఓకే అని చెప్పాను. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి చూస్తున్నాము. మీ ఆటో డ్రైవర్లుగా ఈ ప్రభుత్వంలో ఎలా ఉందంటారు, ఏం చెప్తారు?
అంటే ఒక కార్మికుడిగా నేను చూస్తున్నాను, ఆటో డ్రైవర్ అని కాదు, అన్ని వ్యవస్థలు నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కాను అంటున్నాడు. బటన్ నొక్కాడు, పైన మనకు కనపడే బటన్ మనకు వస్తున్నాయి, కానీ కింద నొక్కిన బటన్ మన దగ్గర నుంచి లాక్కుంటున్నాడు. ఎప్పుడైనా మన రాష్ట్రంలో ఎప్పుడైనా చెత్త మీద సపరేట్ పన్నులు వేసారా? టాయిలెట్ల మీద, చెత్త మీద ఇలా సపరేట్ పన్నులు ఎప్పుడైనా చూసామా? ఈ వ్యవస్థ ఏంటి ఇంత దరిద్రంగా తయారు చేశాడు ఇతను. వాళ్ళ ప్రతి సామాన్యుడు కూడా ఒకటే ఆలోచిస్తున్నాడు, బటన్ నొక్కేద్దాం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు బటన్ నొక్కి కలిసిపోయాడు, మనం కూడా బటన్ నొక్కేద్దాము, ఈ 5 ఏళ్ళు దించేద్దాం అంటున్నారు. ఆయన కావాలి మనకి ప్రతిపక్షంలో, ప్రతిపక్ష నాయకుడు ఆయన ఉండాలి, ఆయన ప్రతిపక్ష నాయకుల్లో ఉంటేనే రాష్ట్రం బాగుపడిద్దని జగన్మోహన్ రెడ్డి గురించి ప్రజలు బ్రహ్మాండంగా అనుకుంటున్నారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఆయనకు వచ్చిన మంచి గోల్డెన్ ఆఫర్ని చేతులారా చెడగొట్టుకున్నాడు. ఇంత దౌర్భాగ్య ముఖ్యమంత్రిని బిరుదు ఎవరు పొందలే నాకు తెలిసి. ముఖ్యమంత్రిని వ్యతిరేకించారు కానీ కొన్ని విధానాలని, కానీ ఇంత దౌర్భాగ్యంగా ఎవరు చేయలే. బటన్ నొక్కాను, బటన్ నొక్కాడంటే ఏం బటన్ నొక్కాడైనా మన మీద మన తల మీద అప్పులు పెంచాడు తీసుకొచ్చి, వేలంపాట్లో అప్పులు కొనుక్కొచ్చాడు ఆయన. ఆర్బీఐ దగ్గర వేలంపాట్లో అప్పులు కొనుక్కొచ్చాడు. దానివల్ల ప్రయోజనం ఏముంది? ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, ఒక తండ్రి ఉన్నాడు. ఒక తండ్రి ఆస్తి అనేది ఒక ఎకరం పొలం ఉంటే ఆ పొలాన్ని ఇచ్చి సాగు చేసుకుని బతకమంటే అది ఇంకా ఆయన దినదిన అభివృద్ధి కష్టపడినా అభివృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన ఎలా ఉందంటే, తండ్రి ఇచ్చిన ఆస్తిని నీకు అవసరమైనప్పుడు కొంచెం కొంచెం అమ్ముకో అంటాడు. మొత్తం ఆ ఎకరం పొలం అమ్మేసుకున్నాక ఆయన దగ్గర ఇంకేముంటుంది? రోడ్డు మీద పడతాడు. ఇప్పుడు ఆంధ్ర ప్రజలు కూడా అలాగే ఉన్నారు. మరో శ్రీలంక అనే పదం కూడా దానికే వాడుతున్నారు. పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అర్థం కావట్లే, తత్వం బోధపట్టలేదు. ఖచ్చితంగా ఆయన భయంకరమైన ఎదురు దెబ్బ తగులుతుందని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే అతని పరిపాలన వరస్ట్గా ఉంది. డబ్బులు ఇవ్వడం గొప్ప కాదు, సంపద సృష్టించడం గొప్ప. అది అతనికి తెలియదు. పోనీ ఎవరైనా చెప్తే వినే మనిషి అంటే కాదు, చేదస్త సంఘానికి ప్రెసిడెంట్ ఆయన.
అంటే ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్న, ఇక్కడ మరోసారి ఆయన మేనిఫెస్టో ప్రకటించారు, చూసే ఉంటారు. దాదాపు ఇచ్చిన పథకాల మీద ఇంకా డబ్బులు పెంచి ఇస్తానని చెప్పి హామీలు ఇస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు ఈ మేనిఫెస్టో చూశారు కదా?
దౌర్భాగ్యం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఏరియాలో యువత బాగా ఉన్నారు, అణగారిన వర్గాలు చెందిన యువత బాగా ఉన్నారు. నేను ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాను, మీరు స్వయం ఉపాధి, మీ స్వయం కాళ్ళ, స్వయం కృషిగా మీరు బతకండి అని చెప్పట్లా జగన్మోహన్ రెడ్డి. నేను ఇంకా పథకాలు ఇస్తాను, సోమరపోతులు చేస్తాను అంటున్నాడు. అంటే మేము ఈయన ఇచ్చే పథకాలు తీసుకొని సోమరులా బతకాలా, లేకపోతే స్వతంత్రంగా మేము కాళ్ళు ఎగరేసుకుని బతకాలా?
అది ఆలోచించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అప్పులు చేసి సంక్షేమం చేయటం కాదు, వ్యవస్థని మార్చాలి. మా వ్యవస్థను మార్చాలంటే ఇండస్ట్రీలు రావాలి, పెట్టుబడులు రావాలి. ఇతర ప్రాంతాల నుంచి మన పెట్టుబడులు వస్తాయి, మన ప్రాంతానికి పెట్టుబడులు వస్తాయి, ఉపాధి కూడు కూడా అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. అంతేగాని ఈయన ఏదో బటన్ నొక్కుతాను బ్రహ్మాండంగా వచ్చేస్తుంది అనుకుంటే ఇంకా ఆయన భ్రమను ఎవడో తొలగించలేడు. ఎందుకు ఆల్రెడీ జనాలు కూడా బటన్ నొక్కడానికి రెడీగా ఉన్నారు, ఆయన ఇంటికి పంపించడానికి, ప్రతిపక్షంలో కూర్చోబెట్టడానికి.
అంటే ఇప్పటికీ చంద్రబాబు నాయుడు వల్ల ఇన్ని ఇబ్బందులు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఈరోజు ఏ పని తలపెట్టినా సరే మళ్ళా దాన్ని పునఃప్రారంభించాల్సిన పరిస్థితి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈరోజు వైసీపీలో ఉన్న అంబటి రాంబాబు గారు కానీ, కొడాలి నాని గారు కానీ, అమర్నాథ్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అయితే ఒకటండి, వాళ్ళు అన్న దాంట్లో ఒకటి వాస్తవం ఉంది. ప్రజలు ఇలా ఇబ్బంది పడటానికి ఒక కారణం అయితే చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే ఆ కారణం ఆయన అధికారం కోల్పోవటం వల్లే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అడ్మినిస్ట్రేషన్ లేని ముఖ్యమంత్రిని మేము కూర్చోబెట్టుకొని ఇవాళ అడ్మినిస్ట్రేషన్ తెలిసిన చంద్రబాబు నాయుడు వదిలేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నాం. అడ్మినిస్ట్రేషన్ లేని ముఖ్యమంత్రిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు నిలిచిపోతారు. ఎందుకంటే అతనికి మేము ఓటు వేసి ఒకసారేమో తండ్రి చచ్చిపోయాడు వచ్చాడు, ఒకసారి బాబాయ్ చచ్చిపోయాడు వచ్చారు. ఈ దెబ్బ మరి ఎవరు చచ్చిపోతారో లేదో తెలియదు కానీ నేను చిన్నపిల్లవాడిని, ఒంటరిని, నా మీద అందరు దాడి చేస్తాను అంటున్నాడు. పేదవాళ్ళకి పెత్తందారులకి యుద్ధం అంటున్నాడు. నాకైతే భలే నవ్వు వస్తుంది. రిచెస్ట్ సీఎం ఆయన, అలాంటిది ఆయన పేదవాడు అంటున్నాడు, పేదవాళ్ళ పక్షాన పోరాడతా అంటున్నాడు. ఇప్పుడు దాకా ఏం పోరాడాడు, ఏం కంపెనీలు తెచ్చాడు, ఏం వ్యవస్థలను రూపుమాపాడు, నెలకొల్పాడు అనేది నాకు అర్థం కావట్లే. ఆయనకి ఓటమి భయం ఆయన కళ్ళల్లో ఖచ్చితంగా కనపడుతుంది. 2019లో జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎంతో అగ్రెసివ్గా, ఎంతో ఆనందంగా కనపడ్డాడు. కానీ 2024కి వచ్చేవాడికి అగ్రెసివ్ లేదు, కళ్ళల్లో భయం కనపడుతుంది, మనసులో ఆందోళన కనపడుతుంది. నేను అన్నాను కాదు, ఆయన వీడియోలు ప్రతిదీ మీరు అబ్జర్వ్ చేసి చూడండి. ఒక సీఎం పరిపాలన చేస్తున్న సీఎం మీద సామాన్యుడు రాయేశాడని చెప్పేసి ప్రచారం జరిగిందంటే అది ఎంత దౌర్భాగ్యం రాష్ట్రానికి. ఇంకా ఆయన ఏం అడ్మినిస్ట్రేషన్ చేయగలడు? ఇంకా ఈ 5 ఏళ్ళు, ఈ 5 ఏళ్ళలో చేయలేనివాడు ఇంకో 5 ఏళ్ళు ఏం చేయగలడు? అన్ఫిట్ అండి సీఎం.
అంటే ఈరోజు భూ హక్కు చట్టం కూడా తీసుకొచ్చారు కదా, ప్రజలు ఎవరు కూడా కోర్టుల చుట్టూ వేళ్ల తరబడి తిరగాల్సిన పని లేదు, తహసీల్దార్లు ఎంఆర్ఓలే మీ సమస్యలు నెరవేరుస్తారని చెప్పేసి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకొచ్చిన చట్టం అది ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
వరద బాధితుల దగ్గరికి వెళ్ళి ఇక్కడ వరద వచ్చింది కదా, ఇక్కడ వరద బాధితులు అడిగినట్టు ఉందన్న పరిస్థితి. కారణం ఏంటంటే నాది 88 ఎకరాలు 88 సెంట్లు భూమి జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు దారి అడిగితే ఇవ్వలేదని చెప్పేసి ప్రభుత్వ భూమి కింద గుర్తించారు అని రీసర్వేలో వీళ్ళకి తెచ్చిన పనికిమాల చట్టంలో వల్ల నాకు ఆ భూమి కోల్పోయాను. నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నాను, నేను ప్రభుత్వం పోయినా నా భూమి నాకు వస్తుంది. ఆ భూమి మీద 2 సార్లు లోన్ తీసుకున్నాను, నేను రిజిస్ట్రేషన్ చేసి కష్టపడి కొనుక్కున్నాను. కొనుక్కున్న భూమిని కూడా ఈయన దిక్కుమాల దౌర్భాగ్యం చట్టం తీసుకొచ్చి అదేంటంటే నేను నిరూపించుకోవాలండి. ఎలా నిరూపించుకుంటారు? ఇంకా ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసింది, స్టాంప్ డ్యూటీ కట్టించుకొని ప్రభుత్వ అనుమతితో నేను బ్యాంక్ లోన్, క్రాప్ లోన్ తెచ్చుకున్నాను, క్రాప్ లోన్ కడుతున్నాను. ఒక టర్న్ అయింది, 2 టర్న్ అయింది. ఇప్పుడు ఈ పనికిమాల చట్టం తీసుకురావడం వల్ల ఈ వ్యవస్థ బ్రిటిష్ కాలం నుంచి ఉన్న వ్యవస్థ బాగుందండి, రెవెన్యూ వ్యవస్థ. ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ వ్యవస్థ బయట ఎక్కడ ఉండదు, అంత పకడ్బందీగా అంత చక్కగా ఉంటుంది. మరి ఈయనకి ఏం తెలుసో తెలియదు. ఈయన మరి ఈ భూములు మొత్తం కాజేద్దామనో లేకపోతే మరి ఏం చేద్దామో తెలియదు, కానీ భూములు పనికిమాల చట్టం ఒకటి తెచ్చాడు. అసలు ఆ యాక్ట్ చాలా చాలా తప్పండి అది. మా ఆస్తుల మీద ప్రభుత్వం పెత్తనం ఏంటండి? ఇప్పుడు దేశానికి ఏదైనా ముప్పు వచ్చినా మా ఆస్తులు దారపోయడం మేము సిద్ధంగా ఉంటాం. కానీ ఈ అవినీతిపరుడు ఆలోచన వల్ల మా ఆస్తులు దారపోయాలంటే మేము వల్ల కాదు. 88 సెంట్లు పోయింది. మరి ఈయన చట్టం అంత పకడ్బందీగా బలమైంది అయితే నా భూమి ఎందుకు లాక్కున్నారో నాకు అర్థం కావట్లేదు.
అదే.
అదేంటంటే ప్రభుత్వ భూమి అంటున్నారు. ఆ సర్వే నెంబర్లో పోరంబోకే లేదు రికార్డులో, కానీ పోరంబోకే అని చూపిస్తున్నారు. అంటే అలాగుంది ఆయన చట్టం. ఉదాహరణ చెప్పాలంటే
అదే. మరి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు? ఏం చెప్తారు?
నాకు తెలుసండి, అప్పుడు పురాణాల్లో రావణుడు ఉండేవాడు. రావణుడు జగన్మోహన్ రెడ్డి గారే. రాముడు ఉండేవాడు. రాముడు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారే. రాముడు వానర సైన్యాన్ని మిగతా మిగతా రాజ్యాలని తీసుకొని నీతి కోసం పరిపాలన చేయడానికి కోసం ప్రయత్నం చేస్తాడు ఆయన. ఇది రావణుని ఓడియడానికి కోసం. ఈ రావణుడైన జగన్మోహన్ రెడ్డిని ఓడియడానికి హనుమంతుడు లాంటి ఏది మన పవన్ కళ్యాణ్ గారు, రాముడు లాంటి చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇతను ఓడిపోతాడు.
Okay.
40 సీట్ల లోపే వస్తాయి ఆయనకి.
Okay. Thank you.